ఇంకా 10 కాలాల పాటు నిలుపుకోవాలంటే అందరం కలిసికట్టుగా పోరాడితేనే ఇవాళ ఈ సింగరేణి ఉంటది. ఈ సింగరేణి సంస్థ ఉంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే కార్మికులు ఉంటారు. కాబట్టి కామ్రేడ్స్ అందరూ ఒక్కసారి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పోరాడదాం, పోరాడదాం, హక్కులకై పోరాడదాం, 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 పోరాడదాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITUC, AITUC. కార్మిక సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు vote of thanks pit secretary Venkataiah గారిని చెప్పాల్సిందిగా కోరుతాము.
గని కార్మిక సోదరులు, సోదరీమణులు, సూపర్వైజర్స్, అధికారులు అందరికీ నమస్కారం. కామ్రేడ్స్, రేపు 23వ తారీఖు నాడు మన యువ కార్మికుల కుటుంబాలతోటి ఒక సమావేశం ఇక్కడ మన గోదావరిఖనిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మన గౌరవ అధ్యక్షులు కొత్తగూడెం ఎమ్మెల్యే మన కూనంనేని సాంబశివరావు గారు కూడా వస్తున్నారు. కాబట్టి దయచేసి మన యువ కార్మికులందరూ కూడా ఆ సమావేశానికి రావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, సరే, మీకు ఇటీవల కాలంలో స్ట్రక్చర్డ్ మీటింగ్ మనకి మార్చిలో జరిగింది. మళ్ళీ మనకి 4 నెలలకి జరగాల్సి ఉండే, 7వ నెలలకి. కానీ యాజమాన్యం దాన్ని ఇది చేయకపోతే, కొన్ని సమస్యల మీద పరిష్కారం చేయకపోతే దాన్ని మనం ఒకసారి బాయ్కాట్ కూడా చేశాం. తర్వాత మళ్ళీ నిన్న 10వ తారీఖు నాడు ఏర్పాటు చేసి దానిపైన కొన్ని సమస్యల మీద మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు తెలుసు, మన సమస్యలు పరిష్కారం అయ్యేది స్ట్రక్చర్డ్ మీటింగ్లో, చైర్మన్ లెవెల్లో కానీ లేదా C&MD లెవెల్లో కానీ. మనకి పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో గుర్తింపు సంఘం పత్రం ఇచ్చారు. 2024 సెప్టెంబరులో ఇచ్చిన తర్వాత మనకి ఇప్పుడు 2 సార్లు C&MD లెవెల్లో, 2 సార్లు డైరెక్టర్ పా లెవెల్లో స్ట్రక్చర్ సమావేశాలు జరిగినాయి. వాటిల్లో ప్రతి స్ట్రక్చర్ సమావేశంలో ఒక 9వ 10వ డిమాండ్లు మనం పెడితే రెండో మూడో యాజమాన్యం అంగీకరిస్తే అవి పరిష్కారం అవుతాయి. గతంలో మనం చెప్పింది కూడా అదే, ఎలక్షన్స్ అప్పుడు సింగరేణిలో గత 5-6 సంవత్సరాలుగా స్ట్రక్చర్డ్ మీటింగ్ అనేది జరపలేదు. పాలసీ మ్యాటర్స్ మీద, కార్మికుల సమస్యల మీద ఏం అగ్రిమెంట్ కానీ ఏం జరగలేదు. కాకపోతే కొన్ని కేసులు చేసి ఉండొచ్చు, మాకంటే ఎక్కువే చేసి ఉండొచ్చు. ఏదో ఇంటికి వాళ్ళని అటు ట్రాన్స్ఫర్ చేయడం, లేదా అటు ఏదైనా క్వార్టర్స్ ఇప్పించడం, ఏదైనా వ్యక్తిగతంగా పనులు జరిగితే జరిగి ఉండొచ్చు. కానీ జనరల్ సమస్యల మీద పరిష్కారం కాలేదు. కాబట్టి ఆ స్ట్రక్చర్ సమావేశాలు జరగాలని చెప్పేసి పెట్టాం. సరే, ఇప్పటికి ఒక 4 జరిగినాయి. వాటిల్లో కొన్నింటి మీద ఒక అవగాహనకు వచ్చాం, కొన్నింటి మీద ఒప్పుకున్నారు, కొన్నింటి మీద ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో వాళ్ళు చర్చించి దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలనే దాని కొరకు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య మీకు తెలుసు, డైరెక్టర్ ఒక సర్క్యులర్ ఇచ్చింది, 150 మస్టర్లు ఉండాలి, లేకపోతే దాని మీద యాక్షన్ తీసుకుంటామని ఒక సర్క్యులర్ పంపించింది. ఏంటిది 150 మస్టర్లు?
వాస్తవంగా మనం కార్మికులు 190 మస్టర్లు చేస్తాం, లీవులు వస్తాయి, జరుగుతాయి. ఎవరైనా అనారోగ్యం వల్ల కావచ్చు, ఏదైనా కారణం వల్ల డ్యూటీలు చేయలేకపోతే వాళ్ళకి కొంచెం పూర్తిగా అసలు మస్టర్లే లేకపోతే వాళ్ళు యాక్షన్ తీసుకుంటే తీసుకుంటారు. ఏదైనా కొంతకాలం మంచిగా చేసి 1-2 నెలలు చేయలేకపోతే దానికి ఏం ఉండదు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే దాని మీద కార్మికులలో 100 మాస్టర్లు ఉంటే చాలు అని ఒక అభిప్రాయం వచ్చేసింది. చాలామంది మేము లెక్క తీసాం, తీస్తే 100 అయిన తర్వాత 101 అయిన తర్వాత అసలు చేస్తలేరు. మరి దీనివల్ల మన కంపెనీలో ఆన్ రోల్లోనేమో 40,000 మంది ఉన్నారు. రోజుకి 30% 40% ఆబ్సెంటిజం అవుతుంది. పాత రోజుల్లో 10% 15% మ్యాక్సిమం ఏదైనా పండగల సీజన్ అయ్యి ఉంటే 20% ఉండేది. ఇవాళ జనరల్గానే 30 నుంచి 40% ఆబ్సెంటిజం వస్తుంది. అసలు ఆ మిషన్లు కూడా పెట్టడానికి నడపడానికి మంది లేక బంద్ పెట్టుకోవాల్సి వస్తుంది, ప్రొడక్షన్ రావటం లేదు. మళ్ళీ ఎవరైనా తీసుకోవాలంటేనేమో మెనాన్ రోల్ ఎంతమంది ఉండాలి, ఎన్ని మిషన్లు ఉన్నాయి, దాని లెక్క ప్రకారం మేము పెడతాం కదా, ఆ ప్రాబ్లం వస్తుంది. అందుకని 100 మాస్టర్లు అనేది కార్మికుల మెదడులోంచి పోయి చేయాలనే ఉద్దేశంతో 150 ఇచ్చినాము అని అన్నారు. మేమన్నాం అసలు చేసేవాళ్ళు 100 కాదు, 150 కాదు, 200 చేసేటోళ్ళు కూడా ఉంటారు. చెయ్యనోడు నువ్వు ఏం పెట్టినా జీరో మాస్టర్లే ఉంటాయి. నువ్వు చేయాల్సింది ఎక్కడ? ఆ జీరో మాస్టర్ చేసేటోడు ఎందుకు చేస్తున్నారు లేదు, దానికి కౌన్సిలింగ్ పెట్టు. మాస్టర్లే లేకపోతే నువ్వు కౌన్సిలింగ్ పెట్టు. కానీ రెగ్యులర్గా పనిచేస్తాడు. ఈ నెల ఏదో కారణం వల్ల 16 మాస్టర్లు కాలేదంటే ఆయనకు కూడా నోటీస్ బోర్డు వేసి రావాలి అని అంటే కార్మికులు అంటే నేను రెగ్యులర్గా పనిచేస్తాను, ఇలా నా కుటుంబాన్ని పట్టుకొని నేను ఆ కౌన్సిలింగ్ రావాలంటే ఇంట్లో ఏమనుకుంటారు, పని దొంగ అనుకుంటారు, పోతున్నాడేమో రోజు బయలుదేరిపోతాడు కదా అనుకుంటారు. ఇది ఉంటుంది అని చెప్తే అట్లా లేదు, అయ్యా 150 అనేది కాదు, 100 అని కాదు, కానీ ఇక మస్టర్లు లేని వాళ్ళకి ఏదో అసలుకి మస్టర్లు చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి మేము దాని మీద కౌన్సిలింగ్ పెడతాం, అది పెట్టండి, ఇది ఎప్పటి నుంచి ఉన్నది, మాకేం అభ్యంతరం ఉండదు, చెయ్యాలి అంటే నువ్వు ఒకేసారి కార్మికుడు మాస్టర్ లేవు డిస్మిస్ చేసేస్తావు, వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియదు, ఈయన చేస్తుండో తెలియదు, కాబట్టి వాళ్ళకి తెలియపరచాలి, మంచిదే అది, మేము కాదను. కానీ నువ్వు రెగ్యులర్గా పనిచేసి 16 మాస్టర్లు ఈ నెలలో లేవు కాబట్టి పెడతామంటే ఎట్లయితుంది అని చెప్పేసి మాట్లాడాం. సరే దాని మీద కూడా ఒప్పుకున్నారు. సరే 150 అనేది కాదు, కానీ మేము రెగ్యులర్గా డ్యూటీ చేయకపోతే వాళ్ళ కుటుంబాలను పిలిపించి పెడతాం, 2 సార్లు పెడతాం, 3 సార్లు పెడతాం, ఇక ఆ తర్వాత మేమేం చేస్తాం, ఇక ఆ తర్వాత యాక్షన్ తీసుకుంటాం అనే పద్ధతిలో మాట్లాడాం. కానీ మనం కూడా చెప్పాలి మన కార్మిక సోదరులకి, ఎందుకంటే మనకే మంచిది. ఇప్పుడు మనం తండ్రి 30 సంవత్సరాలు పనిచేసి కొడుక్కి ఉద్యోగం ఇచ్చి పెట్టాడు.
పని చేయమని ఇచ్చిండు కదా పాపం. లేకపోతే నువ్వు చేయనంటే ఆ 20 లక్షలు 25 లక్షలు తీసుకునేటోడు కదా, ఆ డబ్బులన్నీ వచ్చాయి కుటుంబానికి. అట్లా రాకుండా చేస్తే ఇటు నువ్వు డ్యూటీ చేయవా, నీ కుటుంబం ఇది కాదా, కంపెనీకి ఇది కాదా, ఇట్లా. కాబట్టి దీని మీద మేము చెప్పినాం, మేము కూడా చెప్తాం కార్మికులకి. మేము మొదటి నుంచి కూడా కార్మికులు, మనం కంపెనీ నష్టాలు వచ్చి బిఎఫ్ఆర్కి పోయిన రోజుల్లోనే మన కుమరయ్య గారు ఆనాడు కార్మికులు అందరికి చెప్పి అయ్యా కంపెనీ పరిస్థితి ఉందంటే బ్రహ్మాండంగా పనిచేశారు, లాభాలు వచ్చినాయి, ఇప్పుడు లాభాల్లో నడుస్తూ ఉన్నాం. కాబట్టి ఇది కార్మికులు చైతన్యం రావాలి, కార్మికులలో మార్పు అది రావాలి. అంతేగాని మీరు ఏదో బెత్తం పట్టుకొని కూర్చుంటానంటే కుదరదు అని చెప్పినాం. కాబట్టి ఆ స్ట్రక్చర్ మీటింగ్లో స్పష్టంగా దాని మీద చేశాం. ఎవరు కూడా 150 మాస్టర్లు లేకపోతే ఇది చేస్తారంటే భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ రెగ్యులర్గా పనిచేయనటువంటి వాళ్ళకి మాత్రం మనం చెప్పాలి కార్మికులకు, బాబు భవిష్యత్తులో మీ మీద యాక్షన్ జరుగుతుంది, అనవసరంగా నీ తండ్రి ఇచ్చిన ఉద్యోగం నువ్వు పోగొట్టుకున్నటువంటి అయితే నీ కుటుంబానికి నష్టం జరుగుతుందని మనం కూడా చెప్పాలి. సరే, ఏదున్నా దాని మీద జరగాలి. అట్లనే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఇవాళ క్లరికల్ ఎగ్జామ్ ఉంది. క్లరికల్ ఎగ్జామ్ పోయిన సంవత్సరం నోటిఫికేషన్ ఇచ్చారు. గతంలో అట్లుండేది మీరు చూశారు, టీబీజీకే వచ్చినప్పుడు 2 సార్లు క్లరికల్ తీసుకున్నారు. ఎక్కడ తీసుకున్నారు? సింగరేణిలో పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నా తీసుకోకుండా బయట నుంచి తీసుకొచ్చారు. చూడండి మీరు, అబద్ధమైతే 2 సార్లు కూడా వచ్చినటువంటి వాళ్ళు, క్లరికల్గా వచ్చినటువంటి వాళ్ళు బయట నుంచి వచ్చారు. మరి వీళ్ళు పనికిరారా? నువ్వు ఎగ్జామ్ పెడతావు, నువ్వు పెట్టు, ఆ ఎగ్జామ్ ఈయన పాస్ కాకపోతే వేరు, నువ్వు ఏం రాను క్లర్క్ గారిని తీసుకుంటానంటే నువ్వు, కానీ నువ్వు ఎగ్జామ్ పెట్టు, ఆ ఎగ్జామ్లో ఎవరు క్వాలిఫై అయితే వాళ్ళే తీసుకో అని మనం వచ్చిన తర్వాత మాట్లాడి ఇవాళ మనం క్లరికల్ పెట్టాలని అంటే పోయిన సంవత్సరం నోటిఫికేషన్ ఇచ్చాం. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళు ఇంకా 2-3 రిక్రూట్మెంట్స్ అయిపోయిన తర్వాత ఇది చేస్తామని పెడితే ఈ లోపల కొంతమంది మేము యాక్టింగ్ చేస్తున్నాం మాకే ఇవ్వాలని కోర్టుకు పోయారు. కోర్టుకు పోతే ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి ఆపినామని అంటున్నారు. మేమన్నాం కోర్టులో ఉంటే ఎంతమంది పోయిన కోర్టుకి? 123 మంది పోయినారు. మనకున్న పోస్టుల 123 కోర్టు తీర్పు వచ్చిందా పక్కన పెట్టు, మిగిలినటువంటి ఫిలప్ చేయి. ఎంతమంది ఎవరు ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకే కదా, అవి ఫిలప్ చేయి. రేపు కోర్టు తీర్పు వాళ్ళకే ఇవ్వాలని వస్తే వాళ్ళకి ఇది, కానీ లేదు రేపు కోర్టు తీర్పు యాక్టింగ్ చేసినా ఏం చేసినా క్వాలిఫై కావాల్సిందే అని అంటే ఈ క్వాలిఫికేషన్ ప్రకారం మళ్ళీ కింద ఎవరికి వచ్చినాయో వాళ్ళకి వస్తాయని చెప్పారు. సరే, దాని ప్రకారం మేము డిసెంబర్ వరకు ఆ ఎగ్జామ్ పెడతామని చెప్పేసి మొన్న మాట్లాడటం జరిగింది. అట్లనే ఇవాళ ఎస్ఎన్పిసి ఉన్నది. ఇవాళ ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో మనము 2008-9లో నరసింహరావు గారు సీఎం ఉన్నప్పుడు పాతలో గుర్తుండాలి, 670 మందికి ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో ఇప్పించారు.
ఇంకా ఆ తర్వాత ఒక్కళ్ళు కూడా తీసుకోలే. ఆ తర్వాత ఏం చేయటం మొదలుపెట్టిన కంపెనీ వాళ్ళు దిగిపోతున్న కొద్ది కాంట్రాక్ట్ కార్మికులు పెడతా ఉన్నారు. ఇవాళ చూస్తే ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో 25 నుంచి 30 మంది మనోళ్ళు ఉంటే 70 మంది పైన వాళ్ళు ఉంటున్నారు. అంతా సెక్యూరిటీ గార్డులు అందరూ కూడా కాంట్రాక్ట్ కార్మికులే ఉంటున్నారు. మరి మన దగ్గర మ్యాన్ పవర్ సర్ప్లస్ అని నువ్వు అంటున్నావు, అండర్ గ్రౌండ్ మైన్స్ కొన్ని క్లోజ్ అని మ్యాన్ పవర్ సర్ప్లస్ అంటున్నావు. మరి వాళ్ళందరినీ ఆ డిపార్ట్మెంట్లో పెట్టొచ్చు కదా, మరి వీళ్ళు ఉండగా నువ్వు అవుట్ సోర్సింగ్ ఎందుకు చేస్తున్నావు అంటే ఇప్పుడు దానికి ఒప్పుకున్నారు. మహిళలని కొంతమందిని, కొంత ఏది జనరల్ షిఫ్ట్ పోస్టులు ఎక్కడ ఉంటాయో వాటిని మహిళలను పెడతాం, మిగిలినటువంటి వాటిల్లో మన కార్మికుల నుంచి తీసుకుంటామని అన్నారు. ఆ ఎస్ఎంపిసి డిపార్ట్మెంట్లో కూడా మన వాళ్ళని తీసుకుంటాం. అట్లనే హాస్పిటల్స్లో ఇవాళ ఫార్మసిస్ట్ వేకెన్సీస్ ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్స్ వేకెన్సీస్ ఉన్నాయి, స్టాఫ్ నర్సులు వేకెన్సీస్ ఉన్నాయి, ఇక వార్డ్ బాయ్లు ఇలాంటి వేకెన్సీస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ క్వాలిఫైడ్ వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ చదివిన పిల్లలు ఉన్నారు, లేకపోతే మన టెక్నికల్గా lab technician, x ray technician చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకోవాలంటే వాళ్ళందరికీ కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా మనకి ఈ సంవత్సరం డిసెంబర్ వరకు ఆ పోస్టులు కూడా ఫిలప్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆ పోస్టులు కూడా మన చదువుకున్నటువంటి వాళ్ళతో నింపుతారు. అట్లనే ఇవాళ ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ కూడా సరే మనం వచ్చిన తర్వాత 2 సార్లు ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ కూడా తీసుకున్నాం. ఇంకా కొన్ని ఖాళీలు ఉన్నాయి, కానీ మన వాళ్ళు ఐటీఐ ఉన్నా పోతలేదు. ఎందుకంటే ఈ ఎలక్ట్రీషియన్గా పోతే ఆ డిజిగ్నేషన్ ఉంటే, ఫిట్టర్గా ఉంటే నేను ఇక అదే ఉండాలి, అదే జనరల్ అసిస్టెంట్గా ఉంటే ఏదో నడిచిపోద్దనే ఉంది. కానీ భవిష్యత్తు ఉండదు. నువ్వు చదువుకున్నాను, డిప్లొమా చేసినావు, లేకపోతే ఐటీఐ చేసినావు, నువ్వు ఎలక్ట్రీషియన్ ఫిట్టర్గా పోతే రేపు నువ్వు ఫోర్మెన్ ఛార్జ్ హ్యాండ్గా పోవచ్చు, తర్వాత ఇంకా నువ్వు ఎగ్జామ్ రాసుకొని కూడా పోవచ్చు, భవిష్యత్తు ఉంటుంది. కానీ దాన్ని కూడా ఇది చేయాలని అన్నాం. అట్లనే ఇప్పుడు మైనింగ్ స్టాఫ్లో మీకు తెలుసు, ఇప్పుడు మనకి దాదాపు 80-85 మంది షార్ట్ పేరెంట్ సర్దార్ పాస్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకున్నారు. ఇంకా ఒక 40 పోస్టులు ఉన్నాయి. ఆ 40 పోస్టులు కూడా వాటిని ఫిలప్ చేస్తే మన వాళ్ళు అప్లై చేశారు. ఈ అప్లై చేసిన వాళ్ళందరికీ తొందరలోనే షార్ట్ పేరెంట్ సర్దార్ అనేది ఇస్తారు. అయితే ఇంకొక సమస్య కూడా వచ్చింది ఈ మధ్య. ఏంటి ఈ రిక్రూట్మెంట్కి ఇంకొక సమస్య ఏంటంటే ఎస్సీ దానిలో మన కుల విభజన జరిగింది. ఎస్సీలలో కూడా జరిగితే దానిలో ఏబీసీ అయింది. అది అయింది కానీ నోటిఫికేషన్ మనకి రాలేదు, గెజిట్ రాలేదు. మరి అది రానప్పుడు మేము రిక్రూట్మెంట్ చేస్తే రేపు అదే ప్రాబ్లం అయింది కదా అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి దాని మీద కూడా ఒక కొంత ఈ మన రిజర్వేషన్ కూడా కొంత ప్రాబ్లం ఉన్నది. అది తొందరలో మరి ఆ గవర్నమెంట్ నుంచి ఆ జీవో వచ్చేస్తే అవి కూడా ఆ రిక్రూట్మెంట్ దానిలో కూడా ఇదైపోద్ది. కాబట్టి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన విషయాల మీద కూడా మాట్లాడారు. అట్లనే మీకు తెలుసు, మనకి ప్రధానంగా ఉన్న సమస్య మనం కూడా చెప్పింది, ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పింది, మనకి ఏదైతే ఇంకా కొన్ని ఖాళీలు ఉన్నాయి, కానీ మన వాళ్ళు ఐటీఐ ఉన్నా పోతలేదు. ఎందుకంటే ఈ ఎలక్ట్రీషియన్గా పోతే ఆ డిజిగ్నేషన్ ఉంటే, ఫిట్టర్గా ఉంటే నేను ఇక అదే ఉండాలి, అదే జనరల్ అసిస్టెంట్గా ఉంటే ఏదో నడిచిపోద్దనే ఉంది. కానీ భవిష్యత్తు ఉండదు. నువ్వు చదువుకున్నావు, డిప్లొమా చేసినావు, లేకపోతే ఐటీఐ చేసినావు, నువ్వు ఎలక్ట్రీషియన్ ఫిట్టర్గా పోతే రేపు నువ్వు ఫోర్మెన్ చార్జ్ హ్యాండ్గా పోవచ్చు, తర్వాత ఇంకా నువ్వు ఎగ్జామ్ రాసుకుని కూడా పోవచ్చు. భవిష్యత్తు పాస్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకున్నారు. ఇంకా ఒక 40 పోస్టులు ఉన్నాయి. ఆ 40 పోస్టులు కూడా వాటిని ఫిలప్ చేస్తారు. మన వాళ్ళు అప్లై చేశారు. ఈ అప్లై చేసిన వాళ్ళందరికీ తొందరలోనే సాఫ్ట్వేర్ సర్దార్ అనేది ఇస్తారు. అయితే ఇంకొక సమస్య కూడా వచ్చి దానిలో మన కుల విభజన జరిగింది. ఎస్సీలో కూడా జరిగితే దానిలో ఏబీసీ అయింది. అది అయింది కానీ నోటిఫికేషన్ మనకు రాలేదు, గెజిట్ రాలేదు. మరి అది రానా ఎట్లా పరిష్కారం చేయాలంటే మనకు మార్చి నెలలోనే యాజమాన్యం ఒప్పుకున్నది, సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తాం, కానీ దాని విధి విధానాలు ఎట్లా ఉండాలని కమిటీ చేస్తామని వేశారు. ఆ కమిటీ వాళ్ళు 3 సార్లు కూర్చున్నారు, ఏది ఒక దానికి తీసుకురాలేదు. దాని మీద ఏదో ఒక ఫైనల్గా ఇట్లా చేద్దామనే దాని మీద రాలేదు. మనమేమంటున్నాం అంటే ఇప్పుడు క్వార్టర్స్ ఉండాలి, కార్మికుడు పనిచేసినప్పుడు దగ్గరలో ఉండే క్వార్టర్స్ ఉండాలి, దిగిపోయే నాటికి సొంత ఇల్లు ఉండాలి మనకి. ఉంటే దిగిపోయే నాటికి మనకి సొంత ఇల్లు అవుతుంది. ఈ లోపల మనకి ఆ స్థలం ఇస్తే కంపెనీ ఏం డబ్బులు ఇవ్వక్కర్లేదు, బ్యాంకు లోన్ ఇస్తుంది. కాకపోతే కంపెనీ ఆ వడ్డీ మందం కడుతుంది. అది చేస్తే మనకి సొంత ఇల్లు అవుతుంది. దాని మీద ఇప్పుడు కొత్తగా ఏం కాదు, 2009లో ఒక సర్క్యులర్ వచ్చింది, మీకు తెలుసు. అప్పుడు నరసింహరావు గారు ఉన్నప్పుడు మన గుర్తింపు సంఘం ఉంది, own our own house scheme అని, own your own house scheme అని ఒక సర్క్యులర్ని అప్పుడు ఇప్పించాం. ఆయన అనేది ఏంటంటే అప్పుడు దాదాపు 70,000 మంది పైన కార్మికులు ఉన్నారు. 70 సెకండ్ సత్తుపల్లి, మూడోది శ్రీరాంపురం, తర్వాత గోదావరి. కానీ ఇట్లా ఎక్కడ క్వార్టర్స్ తక్కువ ఉన్నాయో అక్కడ ఇచ్చుకుంటాం ముందు పోతా అని మంచిదన్నం. భూపాలపల్లిలో 100 ఎకరాలు 110 ఎకరాలు కొన్నారు. దానికి మన కార్యకర్తలతో క్వార్టర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే, ఎవరున్నది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే రిపేర్ చేసుకుంటారు. అలా ఇది మన కంపెనీకి గవర్నమెంట్ లీజుకి ఇచ్చిన స్థలం కాబట్టి మాకు ఇచ్చే హక్కు రాదు అని అన్నారు. మేమన్నాం 90 సంవత్సరాలు లీజ్ అని ఇవ్వండి, ఇక 90 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది? దాని మీద ఇస్తే ఆ క్వార్టర్ వాళ్ళే రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు పాత క్వార్టర్స్ రిపేర్ చేయాలంటే కంపెనీకి చాలా ఖర్చు అవుతుంది. మేము AITC వాళ్ళకి మేమే చెప్పినాం, ఈ సొంత ఇంటి పథకం గురించి మేమే మాట్లాడినాం. అసలు నువ్వు 2008-9లో సర్క్యులర్ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అసలు?
నీకు ఆ ఇల్లు అనేది కూడా తెలియదు. కానీ మేము ఆనాడు ఆ స్కీమ్ పెట్టించను. ఈ 10 సంవత్సరాల కాలంలో మళ్ళీ వీళ్ళు మాట్లాడక అది ఉండిపోయింది. కానీ ఖచ్చితంగా కార్మికులకి మనం ఒక్కటే మొదటి నుంచి కూడా కార్మికుడు దిగిపోయినాడికి సొంత ఇల్లు ఉండాలి. ఇవాళ మేము సంవత్సరానికి యావరేజ్లో ప్రతి కార్మికుడికి 1.5 లక్షల రూపాయల వచ్చేటట్టుగా మేము లాభాల వాటా నుంచి ఇస్తున్నాం కదా, మరి అక్కడ ఇస్తలేరు కదా అని. అది మీరు ఇచ్చిందా ఇప్పుడు, లేదా ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఆనాడు మీకు తెలుసు, పాత కార్మికులకు తెలుసు చాలామంది. ఆనాడు మనం 13 రోజులు సమ్మె చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి మన కేఎల్ మహేంద్ర గారు కొట్లాడినప్పుడు వచ్చినటువంటి హక్కు అది. లాభాలు వస్తే కార్మికులకి ఇవ్వాలి. సరే, అప్పుడు 10% పుట్టింది. తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుకుంటూ పోతే ఇప్పుడు మనం దగ్గర దగ్గర 34% దాకా వచ్చాం. కాబట్టి ఇది మీకు సంబంధం లేదు. అది కోల్ ఇండియాలో ఉన్నా లేకపోయినా మాకు మొదటి నుంచి వస్తున్నటువంటిది కాబట్టి దాన్ని ఇది చేయాలని అన్నాం. సరే, దానికి కూడా మరి మేము దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి కదా, తీసుకోండి, మీరు రాయండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము కూడా మాట్లాడతాం గవర్నమెంట్ దగ్గర అని చెప్పినాం. సరే, దాని మీద కూడా ఒక అప్రూవల్ తీసుకోవడానికి మేనేజ్మెంటు అంగీకరించి ఒక లెటర్ వాళ్ళకి రాస్తున్నారు గవర్నమెంట్కి. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం దానికి పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి అట్లనే మనకి ఇప్పుడు రిఫరల్ చేస్తున్నారు, కరీంనగర్కు హైదరాబాద్కు పంపిస్తున్నారు. ఇంకా ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన నీకు రేపు ఆపరేషన్ చేయాలి, అప్రూవల్కి పంపించినాం, అది రాకపోతే అదే ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇట్లాంటివన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కొన్ని హాస్పిటల్స్ అయితే మీకు సింగరేణిలో తీసుకోమే అంటున్నారు. కాబట్టి అదే మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మనకి ఈ సమస్యలన్నీ రావు. ఏ సమస్య వచ్చినా కార్మికుడు అక్కడికి పంపించేస్తే, లేదా డైరెక్ట్గా అక్కడికి పోయినా కూడా ఆయన చేసుకుంటున్నానంటే దానికి ఒప్పుకున్నారు. పోయినసారి మార్చి నెలలోనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద వాళ్ళు టెండర్లు పిలిచారు. 5 పాత మన హాస్పిటల్స్ టెండర్స్ వేసినాయి మనకి ఇది చేయడానికి. సరే, దాంట్లో నెగోషియేషన్ చేసి జనవరి వరకు మేము దాన్ని ఫైనల్ చేస్తాం. జనవరి తర్వాత మన హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి హైదరాబాదులో కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు. అక్కడ సూపర్ స్పెషలిస్టులు మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బిల్డింగ్ కట్టి పెట్టుకోవచ్చు. మేము సంవత్సరానికి యావరేజ్లో ప్రతి కార్మికుడికి 1.5 లక్షల రూపాయల వచ్చేటట్టుగా మేము లాభాల వాటా నుంచి ఇస్తున్నాం కదా, మరి అక్కడ ఇస్తలేరు కదా అని. అది మీరు ఇచ్చిందా ఇప్పుడు, లేదా ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఆనాడు మీకు తెలుసు, పాత కార్మికులకు తెలుసు చాలామంది. ఆనాడు మనం 13 రోజులు సమ్మె చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి మన కేఎల్ మహేంద్ర గారు కొట్లాడినప్పుడు వచ్చినటువంటి హక్కు అది. లాభాలు వస్తే కార్మికులకి ఇవ్వాలి. సరే, అప్పుడు 10% పుట్టింది. తర్వాత ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకటో రెండో పెంచుకుంటూ పోతే ఇప్పుడు మనం దగ్గర దగ్గర 34% దాకా వచ్చాం. కాబట్టి ఇది మీకు సంబంధం లేదు.
అది కోల్ ఇండియాలో ఉన్నా లేకపోయినా మాకు మొదటి నుంచి వస్తున్నటువంటిది కాబట్టి దాన్ని ఇది చేయాలని అన్నాం. సరే, దానికి కూడా మరి మేము దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోండి, మీరు రాయండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము కూడా మాట్లాడతాం గవర్నమెంట్ దగ్గర అని చెప్పినాం. సరే, దాని మీద కూడా ఒక అప్రూవల్ తీసుకోవడానికి మేనేజ్మెంటు అంగీకరించి ఒక లెటర్ వాళ్ళకి రాస్తున్నారు గవర్నమెంట్కి. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం దానికి పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి అట్లనే మనకి ఇప్పుడు రిఫరల్ చేస్తున్నారు, కరీంనగర్కో హైదరాబాద్కో పంపిస్తున్నారు. ఇంకా ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన నీకు రేపు ఆపరేషన్ చేయాలి, అప్రూవల్గా పంపించినాం, అది రాకపోతే అదే ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇట్లాంటివన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కొన్ని హాస్పిటల్స్ అయితే మీకు సింగరేణిలో తీసుకోమే అంటున్నారు. కానీ అదే మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మనకి ఈ సమస్యలన్నీ రావు. ఏ సమస్య వచ్చినా కార్మికుడు అక్కడికి పంపించేస్తే, లేదా డైరెక్ట్గా అక్కడికి పోయినా కూడా ఆయన చేసుకుంటున్నానంటే దానికి ఒప్పుకున్నారు. పోయినసారి మార్చి నెలలోనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద వాళ్ళు టెండర్లు పిలిచారు. 5 పాత మన హాస్పిటల్స్ టెండర్స్ వేసినాయి మనకి ఇది చేయడానికి. సరే, దాంట్లో నెగోషియేషన్ చేసి జనవరి వరకు మేము దాన్ని ఫైనల్ చేస్తాం. జనవరి తర్వాత మన హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు. అక్కడ సూపర్ స్పెషలిస్టులు మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బిల్డింగ్ కట్టి పెట్టుకోవచ్చు.